మన నష్టం మన రక్తం దేవునికి మొర్రపెడతాం.
ఇదంతా మీకు బాగా పరిజ్ఞానం అన్నాడు.
దేవుడు మన పక్షాన్ని నిలబడి అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు.
కయీను హేబెల్ని చంపేశాడు. చెప్పండి, నీ తమ్ముని రక్తం యొక్క
అబ్రహామా పైకి చూడు అనేవాడట. ఏం కనపడుతుంది?
స్వరం, రక్తం కూడా మొర్ర పెట్టింది.
నక్షత్ర, నీ సంతానాన్ని అలా చేస్తాను. అబ్బో thank you lord.
ఎంత అద్భుతం అండి.
కిందకు చూడు, ఏం కనపడుతుంది?
నేను ఒక మాట చెప్పిన ధైర్యం కలిగించింది.
ఇసుక కనపడుతుంది, నీ సంతానాన్ని అలా చేస్తాను. ఓ thank you lord. ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై అయిపోయింది. శారాకి గర్భం కూడా ఉడికిపోయింది. వాళ్ళ పిల్లలు కనే శక్తి అయిపోయింది. ఇంకా దేవుని వాగ్దానం నెరవేరలేదు. కానీ అబ్రహాం అయితే చాలా స్థిరంగా ఉన్నాడు. దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్పు కొరకు చూస్తున్నాడు. ఓపికతాన్ని మహిమపరుస్తూ ఉన్నాడట. రోమీయులకు రాసిన పత్రికలో మాట ఉంటుంది, వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూస్తూ ఆలస్యం అవుతున్నప్పుడు దేవుని మహిమపరిచాడట. కానీ శారాకి మారాటం ఆగలేదు. ఏమండి అయిపోయిందండి మన పరిస్థితి, ఏం వాగ్దానమో కానీ నీకు శారా వచ్చి హాగర్ని పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు కదా నువ్వు చెప్పాల్సింది నాకు, ప్రభా ఇలా పెళ్లి చేసుకోమంటే ఏం చేయమంటావు అన్నాడు. అప్పుడు అడగలేదు నువ్వు, అప్పుడు అడగలే, బాగానే పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు సమస్య వచ్చేటప్పుడు దేవా ఏం చేయను, ఏం చేస్తావు? అనుభవించు రాజా, చేసిన దానికి అనుభవించు, చెప్పింది చెయ్యి అన్నాడు అంతే. పాపం హాగర్ని చిన్న బిడ్డ చిన్న బిడ్డతో ఒక చిన్న నీళ్ల తిత్తి ఇచ్చేసి ఇంట్లోంచి పంపించేసాడు అబ్రహాం. ఇగో వెళ్తా ఉంది, వెళ్తా ఉంటే ఆ దారిలో ఎడారిలో వెళ్తూ ఉండగా నీళ్ళన్నీ అయిపోయినాయి. ఇంకా చిన్న బిడ్డ దాహం కొరకు ఏడుస్తూ ఉన్నాడు. ఏం చేయాలో తెలియక తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టి దూరంగా వెళ్ళి ప్రార్థన చేస్తుందట, నేను వాడి చావును చూడలేను అనుకో. ఇప్పుడు మొర్ర పెట్టిన ఎడారిలో నుంచి పెట్టిన మొర్ర విన్నాడు, చిన్నవాడు పెట్టిన మొర్ర విన్నాడు.
Thank you. ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై అయిపోయింది. శారాకి గర్భం కూడా ఉడికిపోయింది.
నువ్వు చిన్నోడువైనా పెద్దోడువైనా ముసలోడు వృద్ధాప్యంలో ఉన్నా నిస్సహాయ స్థితిలో ఉండి మొర్ర పెడితే దేవుడు నీ కొరకు ఒక అద్భుతం చేస్తాడు, ఒక ద్వారాన్ని ఓపెన్ చేస్తాడు ఆయన.
వాళ్ళకి పిల్లలు కానీ శక్తి అయిపోయింది.
ఎలాంటి అద్భుతం అంటే మనం ఊహించని అద్భుతం చేస్తాడు. ఇంకా హాగర్ అనుకుంది, నా బిడ్డను నేను పోగొట్టుకున్నాను అనుకుంది. కానీ దేవుడు అక్కడ నీటి ఊట పుట్టించి, ఒక గ్లాస్ నీళ్లు దొరికితే చాలు అనుకుందేమో, నీటి ఊట పుట్టించి బ్రతికించాడు. రెండు మాటలు చెప్పాను, మూడో మాటకి బైబిల్ చదవను నేను. యబ్బేజు ప్రార్థన ఎంతమందికి తెలుసు? యబ్బేజు ప్రార్థన చెప్పండి. యబ్బేజు ప్రార్థన ఎంతమందికి తెలుసు? చెయ్యి బాగానే ఎత్తారు, చెప్పండి. యబ్బేజు ప్రార్థనలో నాలుగు అంశాలు ఉన్నాయి, చెప్పండి. యబ్బేజు యెహోవాకు మొర్రపెట్టి, అమ్మా నాకు వినపట్లేదమ్మా, సరే నేనే చెప్తాను అమ్మా, thank you. నువ్వు మీటింగ్ అయ్యి నన్ను కలుసుకో, నీకు గిఫ్ట్ ఇస్తాను. ఇంకా నువ్వు కరెక్ట్ చెప్పేవలేదు కాబట్టి నీవు నన్ను ఆశీర్వదించు.